వాళ్ళు ఒక రంపం తీసుకుని పుర్రెలోకి కోస్తారు. ముక్తి, మోక్షం రెండూ లభిస్తాయి ఈ ఆలయాల్లో. sadhguru శ్రీబ్రహ్మ ఉన్న స్థలమిది. అగస్త్య మహర్షి తన సూక్ష్మ శరీరాన్ని ఈ లింగం దగ్గర వదిలేశారు. ఈ పర్వతం చుట్టుపక్కల రాళ్లు చేతిని కాలుస్తున్నట్టుంటాయి. గుప్తకాశీ చాలా శక్తిమంతమైన ప్రతిష్ఠిత క్షేత్రం. శక్తిపరంగా చూస్తే చాలా గొప్ప స్థలం. sadhguru శ్రీబ్రహ్మ కొంతకాలం ఉన్న ప్రదేశం ఇది. sadhguru శ్రీబ్రహ్మ దక్షిణ భారతదేశంలో ఇప్పుడు తమిళనాడు అని పిలువబడే ప్రాంతంలోని వేట్టై కారన్పుదూర్ అనే చిన్న గ్రామంలో పుట్టారు. ఆయనకు తన పూర్వజన్మ గుర్తుకొచ్చినప్పుడు, ఆపై ధ్యానలింగ ప్రతిష్ఠ చేయాలనే తపన పెరిగినప్పుడు తగిన శక్తి, సాధన తీసుకురావడానికి సరియైన వ్యక్తుల కోసం వెతుకుతూ భారతదేశమంతా తిరిగారు. ఒక సందర్భంలో ఆయన నలుగురు యువ సాధకులతో కలిసి కాలినడకన వచ్చారు. అంటే రుద్రప్రయాగ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆయన కాలినడకనే ఈ నలుగురు యువకులను తీసుకుని కేదార్కు వెళ్లారు. ఎందుకంటే వాళ్ళు కేదార్లో తమ సాధన చేయాలనుకున్నారు. ఆయన వాళ్లకు అంతకు మించి ఏమాత్రం తక్కువదైనా అది వాళ్లకు సరిపోదని అనుకున్నారు. అందుకే వాళ్ళని తీసుకుని కేదార్కు వెళ్లారు. వాళ్ళందరూ దక్షిణ భారతం నుంచి వచ్చిన వాళ్ళు. అక్కడ వెచ్చని వాతావరణం ఉంటుంది. చలికి తట్టుకోలేకపోయారు. వెచ్చని దుస్తులు కూడా లేవు. కొన్ని రోజులు అక్కడున్నారు, కానీ ఇక ఉండలేకపోయారు. అందుకే కొంచెం తక్కువ ఎత్తున్న ప్రదేశానికి వచ్చేశారు. వాళ్ళు తాము అగస్త్యముని వారసులమని అనుకునేవారు కాబట్టి ఈ ఆలయంలో స్థిరపడాలని నిర్ణయించుకున్నారు.
ఇదే ఆలయంలో ఉండే ఏర్పాటు చేసుకున్నారు. 3.5 నుంచి 4 నెలల పాటు ఇక్కడే ఉండి సాధన చేశారు. తర్వాత వాళ్లలో ఇద్దరు ఆ సాధనని సద్వినియోగం చేసుకుని పరిపూర్ణతను పొందారు, వెళ్ళిపోయారు. శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది నాకు సంబంధించినటువంటి చోటు. వాళ్ళేమంటున్నారంటే, దాదాపు 6000 సంవత్సరాల క్రితం స్వయంగా అగస్త్యమునే దీన్ని ప్రతిష్ఠించారని. ఇది నిన్ననే చేసినట్టుగా ఉంది. ఇది పూర్తిగా చెక్కు చెదరకుండా ఉంది. అలాగే ఇప్పుడు దీన్ని చూసుకుంటున్న వాళ్లకు కూడా కృతజ్ఞతలు, దీన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఉంచుతూ వచ్చినందుకు. దీన్ని కావేరి నాభిస్థానంగా భావిస్తారు. ఎందుకంటే ఇది మధ్య బిందువు. ఖచ్చితమైన మధ్య బిందువుని గుర్తించి అగస్త్యముని ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు.
A link
నిజానికి ఇది ఇసుకతో చేసింది. ఆ రోజుల్లో వాడే సంప్రదాయ పదార్థాలతో కలిపి తయారు చేయబడింది.
of compound,
అంటే ఇది ఇసుకలింగం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది.
which still in.
కేవలం భౌతికంగానే కాదు, అన్ని విధాలా చెక్కు చెదరకుండా ఉంది. అగస్త్యముని తన సూక్ష్మ శరీరాన్ని ఈ లింగం దగ్గరే వదిలేశారని నమ్ముతారు. మధురై లేదా విరుద్ధనగర్ దగ్గర మరో చోటుంది. అక్కడ తన మానసిక శరీరాన్ని వదిలేశారు. అయితే కార్తికేయుని సహాయం తీసుకుని తన స్థూల శరీరాన్ని కైలాసానికి తీసుకెళ్లి, శివుడు ఉన్న చోటుకు తీసుకెళ్లి అక్కడ వదిలేశారు. జీవిత చరమాంకంలో విషయాలు చేసేందుకు అది ఎంతో అద్భుతమైన విధానం.
So, in some way, he is looking at as a body.
ఒక విధంగా ఆయన కావేరిని ఒక జీవించే శరీరంగా చూశారు.
The navel center here,
ఇక్కడ నాభిస్థానాన్ని ఏర్పాటు చేశారు. ఏ విధంగా అంటే,
in such the moment of energy and the downward moment of energy both in the proper way,
పైకి వెళ్లే Shakti, కిందికి వచ్చే శక్తి రెండూ సరిగ్గా ప్రవహించేలా గొప్పగా ప్రకంపిస్తోంది.
it's just blowing away
నిన్ననే చేశారా అన్నట్టుంది.
and incredible.
ఇది నిజంగా అద్భుతం.
This is
ఇది ఇది మన వారసత్వం. నేను దక్షిణ భారతంలోని కర్ణాటకలోని కుమార పర్వతానికి వెళ్ళాను. స్కందుడు తన శరీరాన్ని ఎరుకతో వదిలిన ప్రదేశం ఇది. ఆయన దక్షిణానికి వచ్చినప్పుడు క్రమబద్ధత ఏర్పాటు చేయడంలో అగస్త్యమునికి సహాయం చేశాడు.
When he came south to establish order,
బహుశా అగస్త్యమునితో ఉండడం వల్ల అతని కోపం కొంత చల్లారి ఉండొచ్చు.
with a little bit. He was an angry man because
అతను కోపిష్టి, ఎందుకంటే ప్రపంచం అన్యాయంగా ఉందనుకునేవాడు. ఈ యువయోధుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు.
and this warrior made up his mind where
ఎక్కడెక్కడ అన్యాయం కనిపిస్తే అక్కడికక్కడే దాన్ని ఖడ్గంతో తొలగిస్తాను అనుకున్నాడు. చాలామందిని చంపుతూ పోయాడు.
so many
ఉత్తరం నుంచి దక్షిణానికొచ్చాడు.
from north to south he came,
తర్వాత అగస్త్యమునితో కలిసి ఉండడం వల్ల బహుశా అతను కొంచెం శాంతించి ఉండొచ్చు.
association with probably cooled him down a bit, work.
ఆయన పనిలో సహాయం చేశాడు.
Then what is called as Subramanian.
తర్వాత ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్య లేదా ఘాటి సుబ్రహ్మణ్య అని పిలువబడే ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చివరిసారిగా తన ఖడ్గాన్ని కడిగాడు.
He went there and washed his sword for the last time.
నేను ఆ ప్రదేశానికి చాలాసార్లు వెళ్ళాను.
It's energy-wise, it's one of the most invigorating places that you can see.
శక్తిపరంగా మీరు చూడగలిగే అత్యంత ఉత్తేజకరమైన ప్రదేశాల్లో ఇది ఒకటి.
He went up the mountain
తర్వాత పర్వతం ఎక్కి అక్కడ నిలబడి తన శరీరాన్ని వదిలేశాడు.
and there
ఇది యోధుని లక్షణం.
the nature of because he didn't die, he left standing.
యుద్ధంలో చనిపోలేదు కాబట్టి నిలబడి శరీరాన్ని వదిలేశాడు. యోగులు శరీరాన్ని వదిలేయాలనుకున్నప్పుడు సాధారణంగా కాళ్ళు ముడుచుకుని కూర్చుంటారు. ఎందుకంటే శక్తులు విడిపోవడం మొదలైనప్పుడు స్థిరత్వం అవసరం.
When energy cells, so cross-legged gives you maximum contact
కాబట్టి కాళ్ళు ముడుచుకుని ఎక్కువ భాగం నేలను తాకే విధంగా కూర్చోవడం ఉత్తమం.
is the ideal thing to do. Those
ఎవరైతే ఇలా తమ జీవిత చరమాంకంలో చేస్తారో
the end of their life may find their
వారికి ఇలా కాళ్ళు ముడుచుకుని కూర్చోవడం అనేది తాము వయసులో ఉన్నప్పుడంత స్థిరంగా ఉండకపోవచ్చు.
stable as young, so they lie down, lie
అందుకే పడుకుని లేదా సగం పడుకుని అలా చేస్తారు. శవాసనంలో పడుకుని శరీరాన్ని వదిలేసే యోగులు కూడా ఉన్నారు.
because
ఎందుకంటే వేరే ఆసనాల్లో ఏదో ఒక లోపం ఉంటుంది.
flaw is there.
కానీ స్కందుడు నిలబడి శరీరాన్ని వదిలేయడం అనేది
But Skanda leaving standing, this is tremendous.
అద్భుతం. ఎందుకంటే ప్రాణశక్తులను మీ భౌతిక శరీరం నుంచి వేరు చేయాలంటే
You have to uproot from physical self.
శరీరంలో కొంత స్థిరత్వం అవసరం. నిలబడి చేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ అతను అదే చేశాడు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు కుమారపర్వతం అని పిలిచే ఈ పర్వతం చుట్టుపక్కల రాళ్లు తీసుకుంటే అన్నీ 6 ముఖాలతో ఉన్నాయి.
All the pebbles
అన్ని రాళ్లు యంత్రంతో చెక్కినట్టుగా 6 ముఖాలతో ఉన్నాయి. చిన్న చిన్న రాళ్లు అన్నీ 6 ముఖాలతో ఉంటాయి. వాటిని షణ్ముఖలింగాలు అంటారు. చేతిలో పెట్టుకుంటే చేతిలోకి కాల్చుకుంటూ పోవాలనుకున్నట్టుంటుంది. అంత తీక్షణమైన శక్తి. సరే, అక్కడికి వెళ్ళాం. రాత్రి అక్కడే ఉండాలి. అందరూ సర్దుకుంటున్నారు. నేను కూర్చోలేకపోతున్నాను. ఎలా కూర్చోవాలని చూసినా నా శరీరం దానంతటదే లేచి నిలబడుతోంది. నా కోసం 4 అడుగుల ఎత్తున్న టెంట్ వేశారు. వెళ్ళి టెంట్లో కూర్చుంటే నా శరీరం లేచి నిలబడుతోంది. టెంట్ని పడగొట్టేస్తోంది. ఇక నిలబడే ఉన్నాను. ఎందుకంటే ఆయన శరీరాన్ని నిలబడి వదిలేశాడు కాబట్టి. తర్వాత పర్వతం ఎక్కి ఆయన ఏ బండ మీదైతే నిలబడి శరీరాన్ని వదిలేశాడో అక్కడికి వెళ్ళాం. అదీ విషయం. ఆయన ఇలా 8-10 వేల సంవత్సరాల క్రితం చేశారు. అది ఇప్పటికీ అలాగే యాక్టివ్గా, సజీవంగా ఉంది. ఆయన్ని నాశనం చేయలేం. ఆయన్ని ఏ విధంగానూ నాశనం చేయలేం. ఎందుకంటే ఆయన ఎప్పటికీ ఉంటాడు. భారతదేశంలో ఒక యోగిని ఉండేది. ఆమె ఎక్కడ్నుంచొచ్చిందో ఎవరికీ తెలీదు. 5 అడుగుల కంటే తక్కువ ఎత్తుండేది. ఆమె ముఖం రూపురేఖలు చూస్తే
features,
Nepal నుంచి వచ్చి ఉండొచ్చు అనిపిస్తుంది. భారతదేశ దక్షిణ కొన అయిన కన్యాకుమారి అనే ప్రాంతంలో వీధుల్లో తిరుగుతూ ఉండేది. రోడ్ల మీద తిరుగుతూ ఉండేది.
something she
ఎవరైనా ఏదైనా ఇస్తే తినేది, లేకపోతే అలా తిరుగుతూ ఉండేది. చిన్న వయసులోనే వచ్చింది. ఆమె ఎవరా అని ప్రజలు ఆశ్చర్యపోయేవారు. ఆమె ఎంతో విచిత్రంగా ఉండేది. నాట్యం చేస్తూ, పాటలు పాడుతూ, ఏడుస్తూ ఉండేది రోడ్ల మీద. సముద్రం దగ్గరికి వెళ్ళి సాధారణంగా అక్కడే పడుకునేది. నీళ్లలో కూర్చుని అలా తేలియాడేది. నీళ్ల మీద తేలుతూ ఉండేది. ఇది చూసి ప్రజలు ఆమెను పూజించడం మొదలుపెట్టారు. కొందరు ఆమె దగ్గరే ఉండేవారు. కానీ ఆమె ఎప్పుడూ మాట్లాడలేదు, ఒక్క మాట కూడా.
ఆ ప్రదేశానికి దగ్గరలో ఒక పర్వతం ఉంది. ఒకసారి నేనక్కడ బస చేస్తున్నాను. ఎవరో నాతో ఆమె పేరు మాయమ్మ అన్నారు. మాయమ్మ అంటే మాయలా ఉండే తల్లి అని అర్థం. ఆమె పేరు మాయమ్మ. దగ్గర్లో మాయమ్మ స్థలం ఉంది అని ఆమె ఫోటో చూపించారు. ఫోటో చూడగానే నేను అక్కడికి వెళ్ళాలి అనుకున్నాను. సరే, ముగ్గురం వెళ్ళాం. నేను, విజ్జి, నా కూతురు దాదాపు 5 సంవత్సరాల వయసులో ఉంది. కారులో వెళ్ళాం. అది పౌర్ణమి రోజు. ఆమె ఇప్పటికే వెళ్ళిపోయింది. చిన్న సమాధి కట్టారు. వెళ్ళి చూస్తే ఆ ప్రదేశం క్రేజీగా ప్రకంపిస్తోంది. వాళ్ళు కట్టిన సమాధి నుంచి ఆమె బయటకు బద్దలు కొట్టుకుని వస్తున్నట్టుగా ఉంది. ఇది చాలా గొప్ప ప్రదేశం, చిన్న స్థలం. ఆ తర్వాత వాళ్ళు ఈరోజు పౌర్ణమి, ఉండండి, ప్రసాదం అందిస్తాం అన్నారు. రాత్రి అందరికీ భోజనం పెడుతున్నారు. నేను తప్పకుండా ఉంటాను అన్నాను. అయితే తెలుసా, నా కూతురు 5 సంవత్సరాల పాప సమాధి దగ్గర కూర్చుంది. ఇలా అంటూ ఉంది. గంటసేపు తల ఊపుతూ కళ్ళు మూసుకుని కదలకుండా కూర్చుంది.
Unmoving.
ఎందుకంటే ఈ ప్రదేశం అయస్కాంతంలా ఉంది. ఆమెనలా పట్టుకుంది. అయితే బెస్ట్ విషయం ఏమిటంటే మాయమ్మ పట్ల భక్తి కలిగిన ఒక చిన్న వ్యక్తి ఉన్నాడు. ఆమె జీవితమంతా బయటే గడిపింది కాబట్టి వాతావరణం వల్ల ముఖం ఒకలా మారిపోయింది. ఆమె నేపాలీలా ఉండేది. అంటే ఆమె ముఖం కొంచెం మంగోలియన్లాగా ఉంటుంది. దక్షిణ భారతీయుల్లా ఏమాత్రం ఉండదు. ఈ వ్యక్తి దక్షిణ భారతీయుడు. ఆమె పట్ల ఎంత భక్తి కలవాడు అంటే నా ముందుకొచ్చినప్పుడు చూస్తే అతని ముఖం అచ్చం ఆమె ముఖంలా మారిపోయింది. అతన్ని చూసి నా కన్నీళ్లొచ్చేశాయి. ఇతను నిజమైన అత్యుత్తమైన భక్తుడు. సింపుల్ వ్యక్తి, వంట చేస్తూ భోజనం తయారు చేస్తున్నాడు. చదువురాని వ్యక్తి, అక్కడ పని చేస్తూ వంట చేస్తున్నాడు. అతని ముఖం అచ్చం ఆమె ముఖంలా మారిపోయింది. ఆమె వేరే జాతి, ఈయన దక్షిణ భారతీయుడు. అతని ముఖం సరిగ్గా ఆమెలా మారిపోయింది.
It was
అతన్ని చూడ్డం చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
time there night.
అక్కడ కొంతసేపు గడిపాం.
I went there,
తర్వాత పౌర్ణమి రోజు కూడా వెళ్ళాను. మా బ్రహ్మచారులందరినీ అక్కడికి పంపాను, కొంతసేపు గడిపి రమ్మని. భక్తి అంటే అలాంటిది.
మీరు ఎవరు అనే నిర్మాణాలను పడగొట్టి ఏదైనా ఒక దానిలో పూర్తిగా లీనమైపోతే ఆ విషయం తగినంత శక్తిమంతమైందైతే అది మీ మీద ముద్రితమవుతుంది. భక్తి అంటే అదే. శక్తి రూపాలు ఇంకా భక్తిలోని ఉద్దేశం అదే, మీరు అదవ్వాలని.
So that you become that.
కన్నడంలో కూట అంటే కూటమి, మహాకూట అంటే గొప్ప కూటమి.
So,
నేను అక్కడికి వెళ్ళాను. ఇది చాలా గొప్ప ప్రదేశం. దీన్ని అర్థం చేసుకోవడానికి చాలా మార్గాలున్నాయి. నేను అన్ని మార్గాల గురించి చెప్పను, ఒక సులభమైన మార్గం గురించి చెప్తాను. ఈ సౌరమండలంలో ఇక్కడ జీవాన్ని తయారు చేసే చాలా అంశాలున్నాయి. వీటిలో మనం దీన్ని శక్తిపరంగా చూస్తే మనం 114 చక్రాల గురించి మాట్లాడుతున్నాం. కాబట్టి ఇది ఒక మహాకూట. ఈ 114 ఈ విశ్వంలో సంభవించగల అన్నింటినీ సూచిస్తాయి. ఎందుకంటే మన విశ్వం అని మనం పిలిచే ఈ యంత్రాంగంలో లేదా వ్యవస్థలో సృష్టించబడిన జీవం అంతటిలో ఇది అత్యున్నత రూపం, శిఖర స్థాయికి చేరుకుంది భౌతిక పరిణామం విషయంలో. అంటే చోటు చేసుకోగల అన్ని లక్షణాలు లేదా అన్ని పార్శ్వాలు ఇక్కడున్నాయి. అందుకే ఇది మహాకూట. ఈ 112 లేదా 114 7 పార్శ్వాల చేత సూచించబడతాయి. సాధారణంగా మనం 7 పార్శ్వాల గురించి మాట్లాడటం, వాటిని 7 చక్రాలతో సూచిస్తాం. నిజానికి అవి 112 లేదా 114, కానీ 7 గురించి మాట్లాడతాం. ఎందుకంటే వాటిని 7 వర్గాలుగా లేదా 7 పార్శ్వాలుగా విభజించాం. ప్రతిష్ఠ చేసేటప్పుడు ఈ 7 పార్శ్వాలు ఉంటే దాన్ని మహాకూట అంటారు. మనిషి ఇక్కడ మహాకూటగా ఉండగలడు. అంటే మొత్తం గెలాక్సీ అతనిలో సజీవంగా మారిందన్నమాట. ఈ 114 కేవలం 114 మాత్రమే కాదు, దీని జ్యామితి ఏదైతే ఉందో అది బ్రహ్మాండం యొక్క జామిత్తో సమన్వయంలోకొచ్చింది. అందుకే ఇది విశ్వరూపం పొందింది. అందుకే ఆయన పెద్ద స్థాయిలోని ఖగోళ కూటమిని కూడా మహాకూట అంటున్నారు. ఈ మొత్తం విశ్వం అనేక ఖగోళ వస్తువుల కూటమే.
The entire cosmos is a great assembly of celestial bodies.
ఇది దాన్ని ప్రతిబింబించినప్పుడు దీన్ని కూడా మహాకూట అంటాం. కాబట్టి ఏదైనా జీవం యొక్క 7 పార్శ్వాలతో ప్రతిష్ఠ చేయబడితే యోగ సంప్రదాయంలో సాధారణంగా దాన్ని మహాకూట అంటారు. అంటే విషయాల యొక్క గొప్ప కూటమి అని. ఎందుకంటే అది విశ్వస్వభావం కలిగి ఉంటుంది. శివుడు విశ్రమించిన ప్రదేశాలన్నింటినీ కైలాసం అని పిలుస్తారు. ఎందుకంటే ఆయన అసలు నివాసం కైలాసం. ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళి విశ్రమించాడో ఆ ప్రదేశాలన్నింటినీ కైలాసం అని పిలుస్తారు. అందుకే దీన్ని దక్షిణ కైలాసం అని పిలుస్తారు. ఈ కారణంగానే చాలామంది ఋషులు, సాధువులు, వివిధ రకాల యోగులు, మార్మికులు తమ సాధన కోసం ఈ పర్వతాన్ని ఎంచుకున్నారు. ఈ పర్వతాలు అపారమైన మార్మిక పనిని చూశాయి. ఈ విషయాలను మాటల్లో చెప్పడం చాలా కష్టం. చాలామంది సిద్ధులు ఈ పర్వతాల్లో నడయాడారు. తమ జీవితంలో చాలా సమయం ఇక్కడే గడిపారు. అన్నింటికన్నా ముఖ్యంగా నాకు ఇది నా గురువుగారు నడయాడిన పర్వతం. ఆయన తన శరీరాన్ని వదిలేయడానికి కూడా ఈ పర్వతాన్నే ఎంచుకున్నారు, పైన 6వ కొండ మీద. అందుకే నాకు ఇది ఆలయం లాంటిది, పర్వతం లాంటిది కాదు. ధ్యానలింగాన్ని ప్రతిష్ఠించడానికి స్థలం కోసం వెతుకుతున్నప్పుడు అన్ని చోట్ల తిరిగాం. వాళ్ళు నాకు రకరకాల స్థలాలు చూపించారు. సిటీ లోపల, సిటీ బయట, ఇక్కడ, అక్కడ, ఆ పర్వతం, ఈ పర్వతం. నేను చూసి అంతా బాగుంది, కానీ ఇది కాదు అనేవాణ్ణి.
This is not it.
దాంతో వాళ్ళు విసుగు చెందేవారు, sadhguru అసలు ఏదైనా ఒప్పుకుంటారా అని. ఒకరోజు అలా వెళ్తుండగా ఒక్కసారిగా ఏడవ కొండ శిఖరం కనిపించింది. అక్కడే ఆగిపోయాం. ఇక అప్పట్నుంచి ఈ విషయంలో ఏ సందేహం లేదు. నేను ఆ ప్రదేశానికి వెళ్ళి ఇదే సరైన స్థలం అన్నాను. ఆ తర్వాత 11వ రోజున అది ఈషా ఫౌండేషన్ పేరు మీద రిజిస్టర్ అయింది. అప్పట్నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది యోగులకు, మార్మికులకు వాళ్లలో ఉన్నది వాళ్లకు తెలిసింది ప్రజలతో పంచుకోవడం అనేది జరగనే లేదు. వాళ్ల వద్ద ఉన్నదంతా డౌన్లోడ్ చేసుకోగలిగిన వ్యక్తి దొరకడం చాలా కష్టం. అందుకే సాధారణంగా వాళ్ళు ఎలాంటి ప్రదేశాలకు వెళతారంటే, ప్రజలు తేలిగ్గా వెళ్ళలేనివి కానీ వెళ్ళగలిగేవైన ప్రదేశాలకెళ్ళి వాళ్ల జ్ఞానాన్నంతా శక్తి రూపంలో డౌన్లోడ్ చేస్తారు. సాధారణంగా పర్వత శిఖరాల మీద ఉంచుతారు. ఇదే కైలాస పర్వత ప్రాముఖ్యం. కైలాస పర్వతాలు ఈ భూమి మీదే అతిపెద్ద మార్మిక గ్రంథాలయం లాంటివి. దీంతో పోల్చదగిన ప్రదేశం మరొకటి లేదు. ఇది చిన్న గ్రంథాలయం, క్వాలిటీ విషయంలో ఏమాత్రం తక్కువ కాదు, కానీ చాలా చిన్న గ్రంథాలయం. కాబట్టి ఈ పర్వతాల్లో చాలా గొప్ప ప్రకంపన ఇంకా జ్ఞానం ఉంది. తర్కబుద్ధికి ఇది అర్థం చేసుకోవడం చాలా కష్టం. నాకు తెలియంది పర్వతానికి ఎలా తెలుస్తుంది? ఈ ప్రపంచంలోని చాలా రాళ్లకు ఎవరైనా తెలుసుకోగలిగిన దానికన్నా ఎంతో ఎక్కువ తెలుసు. మీరు కైలాస పర్వతానికి వెళితే అది అలాగే ఉంటుంది. ఇది కూడా అంతే గొప్పది. మీరు పైకి వెళ్తే
The mystical dimensions of life which could not be logically expounded.
జీవం తాలూకు కోణాలు తర్కంతో వివరించలేనివి, అనుభవపూర్వకంగా మాత్రమే అందించగలిగేవి. అనేక కారణాల వల్ల ఆ విషయాలు జరగడానికి కావలసిన పరిస్థితులు లేకపోవడం వల్ల వాళ్ళు ఎప్పుడూ మనుషుల కన్నా రాళ్లనే ఎంచుకున్నారు.
కాశీలో కాశీ కర్వత్ అనే ఆలయం ఉంది. కానీ కాశీ కర్వత్లో ప్రాథమిక ఆచారం ఏమిటంటే, కర్వత్ అంటే రంపం. వాళ్ళు ఒక రంపం తీసుకుని పుర్రెలోకి కోస్తారు. మెదడులోని రెండు భాగాలు వీటి మధ్య గుండా వెళ్ళొచ్చు.
Except the skin,
చర్మం నొప్పి, ఇంకా పైభాగంలో ఉండే నొప్పి తప్ప పుర్రెకు నొప్పి ఉండదు.
the skull pain,
మెదడులోని రెండు భాగాల మధ్య కోస్తూ పోతే
between the brain, two lobes of the brain, there is no pain.
నొప్పి ఉండదు.
There is pain outside injury, there is no deeper pain.
బయట గాయం వల్ల నొప్పి ఉంటుంది, కానీ లోపల నొప్పి ఉండదు. అందుకే నెమ్మదిగా కోసి తెరుస్తారు.
Slowly and
కొంతవరకు సాధన చేసి ఎక్కడో ఇరుక్కుపోయిన వాళ్ళు బయటకు వెళ్తారు.
they
ఇక
liberation and release both happen.
ముక్తి, మోక్షం రెండూ లభిస్తాయి ఈ ఆలయాల్లో. సంప్రదాయంగా దాన్ని ఇలా చూస్తాం. మీ ఆజ్ఞాచక్రంలో అతీతావస్థకి సంబంధించి 3 బిందువులుంటాయి.
This is called as
వాటిని Rudra, హర, సదాశివ అంటారు. సదాశివ అంటే ఎప్పటికీ ఆ స్థితిలోనే ఉండడం. అందరూ అక్కడికి చేరుకోవాలని ప్రయత్నిస్తుంటారు. కానీ మీ సాధన మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళనప్పుడు వేరే ఏదైనా సహాయం తీసుకోవాలని ప్రయత్నిస్తుంటారు. అందుకే వాళ్ళు రంపంతో కొంచెం కోసి తెరిచి ఉండొచ్చు. కానీ ఇప్పుడు జానపద కథల్లో వాళ్ళు పూర్తిగా కోసేవారిని చెప్తున్నారు. లేదా బహుశా వాళ్ళు చనిపోయాక, వాళ్ళు శరీరాన్ని వదిలేశాక పూర్తిగా కోసి ఉండొచ్చు. నాకు తెలియదు, అది అజ్ఞానమే. శరీరాన్ని కోయాల్సిన అవసరం లేదు, కొంచెం కోసి తెరిచి ఉంటారు. అది ఆ ప్రదేశాన్ని కొంచెం తెరిచే పరికరం అయి ఉంటుంది. ఇప్పుడు దాన్ని నిషేధించారనుకోండి, అది పూర్తిగా కోయడం కాదు, సరిగ్గా తగినంతగా తెరవడం. ఒకే ఒక సమస్య ఏమిటంటే, తాకడం ద్వారా అయినా, రంపంతో అయినా, ఏ విధంగా అయినా, అది ఏ విధంగా అయినా మీకు ఏదో ఒక రకమైన ముక్తి జరుగుతున్నప్పుడు మీకింకా మీ శరీరం మీద పూర్తిగా పట్టు, అదుపు లేకుంటే మీకున్న ఒకే ఒక మార్గం ఇలా వచ్చే ముక్తితో పాటు శరీరాన్ని కూడా వదిలేస్తారు. ఎందుకంటే శరీరాన్ని నిలుపుకోవాలంటే దాని మీద మీకు ఒక స్థాయి అదుపు ఉండాలి.
ఆ పట్టు సాధించకుండా శక్తులను పై స్థాయికి తీసుకెళ్లాలని చూస్తే ముక్తి, శరీరం వదిలేయడం రెండూ ఒకేసారి జరుగుతాయి. అందుకే ప్రజలకు జీవితంలో అలాంటి కోరిక లేనప్పుడు శక్తులను అలా కదిలించాల్సిన అవసరం లేదు. వాళ్ళు బాగా జీవించాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు కర్వత్ ఆలయానికి వెళుతున్నారు. లేదు, ఇది ఏది ఏమైనా ముక్తి పొందాలనుకునే వాళ్ల కోసం. అంటే అది పూర్తిగా వేరే కోరిక.